Karena kan, রে ট্রাফার আবার ফার্টিভ পেয়ে ডিস পড়ল আল্রেডি টু বীক আবার ওটা সেল আপনার హేయ్ ఇయర్ మిరే వీడియో నానా పంచాత రేజిస్టర్ చేయండి ఇయర్ వీడియో హవజనత వలన వచ్చేసింది నా ఇంప్లిమెంట్ చేయమని నేను అడుగుతున్నాను ఆప్షన్ ఇంకేముంది సెలెక్ట్ స్టార్ట్ చేయండి RTC పిన్ నుంచి రిజిస్ట్రేషన్ చేయండి ఆప్షన్ సెలెక్ట్ చేయండి స్కీమ్ సెలెక్ట్ చేయండి మీరు అడ్వాన్స్ చేయండి మీరు వెరిఫై చేసి అప్పుడు అడ్వాన్స్ చేయమన్నట్టు

ఇప్పుడు మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు వస్తుంది సార్ వెరిఫై చేసి ఇచ్చే ముందు ఒక్కసారి ఒక మాట అంటారు మీకు ఒక మాకున్న డౌట్ ఏంటంటే ఐఏఎస్ అధికారులు ఒక ఐదుగురు కంపెనీలు ఉన్నాను ఐదుగురు చెప్పింది కదా సార్ వన్ మాత్ ఐఏఎస్ అధికారులందరూ కూడా స్కూటీ కమిటీలో ఉండి స్కూటీని ఓకే చేసి ఒక స్పెషల్ జీవో సాఫ్ వల్ల మా సింహార్థన ప్రజలందరూ బాగుపడ్డారు బాగుపడే ఒక స్పెషల్ జీవో దీనికి ఇవ్వచ్చు వన్ ఫోర్ డబల్ సిక్స్ జీవో ద్వారా రూల్ పొజిషన్ పాస్ చేశారు అది మనం ఇంప్లిమెంట్ చేయమన్నాం మీకున్న డౌట్లకి అక్కడ మీరు నూర్తి యాదవగా ఉన్న డౌట్లు మీరు నివృత్తి చేయాలా ఆయనే ఆయనతోనే ఒక స్కూర్టీ కమిటీ పెట్టండి నిన్న సీసీపీ అదే మాట్లాడాడు నాతో నాతో సీసీపీ అదే మాట్లాడాడు ఆయన ఆయనే స్ఫూర్తి ఐదో అయితే సత్కం పెట్టించుకుంటాను మేము అందరం వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి మీరు ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతున్నాం సార్ ద్వారా ఇంకా మళ్ళీ కమిటీలు కమిటీలు అంటే మాకు జాప్యం జరిపదు ఇప్పటికే వీళ్ళు హాస్టల్ లాక్కున్నాం రోజు నేను కమిషనర్ దృష్టిలో పెట్టి కమిషనర్ గారు ఏం చెప్పారు నాకు కమిషనర్ నాకు జీవో వచ్చినట్టు తెలియదు అన్నారు మీ సిసిపిఎం అంటున్నాడు మీకు ఒక కమిటీ కమిషనర్ గానే చేశాను అంటున్నాడు అంటే ఏంటి మాత్రం నాకు అర్థం కాదు కమిషనర్ తెలియకపోవడం అదే అంటున్నాను ఆ మాట చెప్పడంతోనే నాకు డౌట్ వచ్చి మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడాను మీరు ఇంప్లిమెంట్ చేయమని ఒక లెటర్ మన ఇంప్లిమెంట్ చేయమని లెటర్ నేను పట్టుకెళ్తున్నాను ఇష్యూ ఏంటంటే నాకున్న డౌట్ ఏంటంటే మీరు అందరూ కూడా దయచేసి ఒక బ్రోకర్ కి మీరు సపోర్ట్ చేయండి దయచేసి ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను ఇంప్లిమెంట్ చేసేయండి సార్ ఎంతో

ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక జివో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదో పేపర్ లో ఉన్న వచ్చిన తర్వాత మొత్తం లో పెట్టి ఎంక్వైరీ కమిటీ అంటే మందు నుంచి అభ్యర్థులు జీవో ఇచ్చింది ఏంటి అదే కదా ఇచ్చింది వస్తుంది ఉండాలి కదా అనేది ఎవరో మీ లెవెల్లో ఒక లవల్ ఇచ్చింది కాదు కదా దాని మీద పెద్ద జరిగింది మ్యూస్ గారు ఒక అసలు మీటింగ్ పెట్టాం అతని మీద పెద్ద కమిటీ చేశారు దానిలో అన్ని రకరకాల రివేజ్ చేశారు ఎంక్వైర్లు చేశారు అతను చేస్తే ఆరు నెలలు ఆరు నెలలు మీకు పుట్టిందా ఒకటే ఒక అడ్వాన్స్ రోజు వచ్చింది దాని మీద బేస్ రోడ్ மாதா